TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో రిపబ్లిక్ డే వేడుకలను సోమవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ నందు నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పట్టణంలోని ఈదరపల్లి నందుగల హరి మనోవికాస కేంద్రానికి సర్వీస్ సెక్టార్లో ప్రత్యేక అవార్డును అందజేశారు. మానసిక దివ్యాంగుల కొరకు ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేసి ముప్పై రెండు సంవత్సరాలుగా అత్యున్నత సేవలు అందిస్తున్న హరి మనోవికాస కేంద్రం నిర్వాహకులు రాజశేఖర్, రాజ్కుమార్లను కలెక్టర్ ఈ సందర్భంగా అభినందించారు. ఈ నేపథ్యంలో అవార్డు గ్రహీత రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన బాబాయ్ అశోక్ కుమార్ మానసిక దివ్యాంగుల కొరకు ఈ సంస్థను నెలకొల్పారని పేర్కొన్నారు. ఈ సంస్థ నందు స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ అందుబాటులో ఉందని తెలిపారు. ప్రత్యేక శిక్షణ పొందిన ఉపాధ్యాయులచే స్పెషల్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు అందిస్తున్నామని, విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ కొరకు సంవత్సరంలో పలుమార్లు పాఠశాల వద్ద మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందని తెలిపారు. సర్వీస్ సెక్టార్లో తమ సంస్థకు అవార్డు రావడం తమ బాధ్యతను మరింత పెంచిందని ఆయన వెల్లడించారు. సంస్థకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న తమ సిబ్బంది వలనే తాము ఈ రోజు అవార్డు అందుకోవడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా సిబ్బందికి రాజశేఖర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే అండి. మాది శ్రీ వివేకానంద ఎడ్యుకేషన్ వారి హరి మనోవికాస్ కేంద్రం. మా సంస్థ బస్ స్టాండ్ నుంచి కలెక్టర్ గారి బంగ్లాకి వెళ్ళే మార్గంలో ఉంది. ఇది మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల అండి. ఇక్కడ ఇక్కడ వచ్చి speech therapy, physiotherapy and special education మేము పిల్లలకి నేర్పిస్తాము, దివ్యాంగుల పిల్లలకు. మాకు ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మాకు జిల్లాలో సర్వీస్ సెక్టార్లో స్పెషల్ అవార్డు వచ్చింది మాకు. అది అది అందజేసిన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. దానికి సహకరించిన ఏడీ, డిసేబిలిటీ ఏడీ గారు శ్రీనివాస్ గారికి మరియు సహకరించిన డిఆర్ఓ మేడం గారు కూడా ధన్యవాదాలండి. ఈ సంస్థ స్థాపించింది అశోక్ కుమార్ గారు, మా బాబాయ్ గారు. ఆయన వచ్చి నైంటీ ఫోర్లో నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ చేశారండి. ఇది ప్రత్యేకంగా ఇది ఓన్లీ డిసేబిలిటీ పిల్లల గురించి అని మా సంస్థ స్థా స్థాపించాం. ఇక్కడ ప్రత్యేక శిక్షణ కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారండి మా స్కూల్లో. అలాగే మేము ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. మరియు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా బయట నుంచి డే స్కాలర్స్ పిల్లలు వస్తూ ఉంటారు. అండ్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. వాళ్ళని ప్రత్యేకంగా చాలా ప్రత్యేక కేర్ తీసుకుంటారు.
మా స్పెషల్ టీచర్స్. ఎవరన్నా మీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఈ సంబంధించిన మానసిక దివ్యాంగులకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మా సంస్థకు కూడా తీసుకొచ్చి మీరు జాయిన్ చేశారంటే వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి స్కిల్స్ నేర్పించడం కానీ, మా టీచర్స్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి ఇంకా మరిన్ని డెవలప్మెంట్స్, స్కిల్ డెవలప్మెంట్స్ వాళ్ళకి చేయడానికి సహకరిస్తారు. అందుచేత మీరు ఆ, దివ్యాంగులు ఏమన్నా ఆ, ఈ సర్వీసెస్ మీరు పొందుకోవాలనుకుంటే ఆ, మా సంస్థకి ఆ, రావాలని కోరుకుంటున్నాము. ఆ, మా దగ్గర వచ్చి స్పెషల్ టీచర్స్ ఉన్నారు, ఎంఆర్ మరియు స్పీచ్ సంబంధించిన టీచర్స్ ఉన్నారు. మా ఫోన్ నెంబర్ వచ్చి nine zero six three two double six double one six. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆ, మీ దగ్గరలో ఉన్న పిల్లలు ఎవరన్నా మీరు చూసినా సరే మాకు ఇంటిమేట్ చేసినా మేము వాళ్ళకి స్పెషల్ స్కిల్స్ వాళ్ళకి నేర్పించడం, దాని ద్వారా వాళ్ళకి డైలీ యాక్టివిటీస్ కొంచెం పెరిగేలాగా వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you అండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA Times.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.